ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ కౌంటింగ్కు సంబంధించి దాదాపుగా కౌంటింగ్ చివరి దశకు చేరుకుంది. బీజేపీ కాంగ్రెస్ పోటాపోటీగా నువ్వా నేనా అన్నట్టుగా ఢీ కొట్టాయి. అయితే ఓవరాల్గా చూస్తే కాంగ్రెస్ కంటే బీజేపీ కొంత మెజార్టీ సాధించినప్పటికి కూడా ఆదిలాబాద్ విషయానికి వస్తే, ఆదిలాబాద్ నియోజకవర్గ విషయానికి వస్తే గతంలో లేనట్టుగా విధంగా కాంగ్రెస్ పార్టీ అయితే అనూహ్యంగా పుంజుకుంది. గతంలో కంటే ఎక్కువ ఓటింగ్ శాతం కాకుండా ఓట్లు కూడా సాధించడం గొప్ప విశేషంగా భావించవచ్చు. ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, అలాగే ఇన్ఛార్జ్ ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి యొక్క నేతృత్వంలో ఆదిలాబాద్ నియోజకవర్గంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ దూసుకుపోయిందని చెప్పొచ్చు. అప్పటికంటే అంటే గతంలో కంటే కూడా ఓటింగ్ శాతం పెరగడం, ఓట్లు కూడా పెరగడం, మరి దీన్ని ఎలాగ చూస్తారో మనతో పాటు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వారిని అడిగి ఈ యొక్క విషయాన్ని మనం పంచుకుందాం. సార్ చెప్పండి, ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొద్దిగా ఓటమి దశలో ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గం అంటే గెలుపొటమి సహజం సాధారణంగా, కానీ నియోజకవర్గానికి సంబంధించి ఆదిలాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మాత్రం ఒక కొత్త ఊపుతో, తర్వాత ఉత్సాహంతో గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటు శాతం అలాగే ఓట్ల శాతం కూడా సాధించింది. దీన్ని ఎలా చూస్తారు?
మొట్టమొదటిగా ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో 2,50,000 ఓట్ల మైనస్లో ఉన్నాం మేము గత అసెంబ్లీ ఎలక్షన్లల్లో. పార్లమెంటు పరిధిలో ఒకటే ఏకైక ఎమ్మెల్యే గెలవడం జరిగింది. కానీ ఆదిలాబాద్కి అదృష్టరేఖ గరీబోళ్ళ మంత్రి, మా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు కష్టపడి గట్టిగా కృషి చేయడం వల్ల మా పార్లమెంటు పరిధిలో 2 లక్షల ఓట్లు మైనస్లో ఉన్నాయి, ప్లస్ అయి కేవలం స్వల్ప తేడాతో ఒక 78,000 ఓట్ల తేడాతో మేము ఓడిపోవడం జరిగింది.
మా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, టీపీసీసీ జనరల్ సెక్రటరీ సత్తు మల్లేష్ గారు, ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జు, వారి కృషి అమోఘమైంది. సత్తు మల్లేష్ గారు పగలు రాత్రి దాదాపు 3 నెలలు ఆదిలాబాద్లోనే మకాం వేసి మా నాయకులందరికీ అందుబాటులో ఉన్నారు. ఇటు ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, సత్తు మల్లేష్ గారు, వీరిద్దరి యొక్క అద్భుతమైనటువంటి కృషి ప్లస్ ఇన్ఛార్జీలు అందరూ కూడా, మా ఏకైక ఎమ్మెల్యే వెడ్మబొజ్జు గారు కూడా మాకు అనేక సందర్భాలలో మాకు సహకరించడం జరిగింది. అందరు ఇన్ఛార్జీలు కూడా వారికి చాతనైనంత శక్తి మేరది పనిచేసిండ్రు. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. 2,50,000 లీడ్ని మేము 78,000 కుదించగలిగినాం. వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లలో ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో 7కు 7 ఎమ్మెల్యే స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతున్నది. రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. 10 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండడం ఖాయం. రెండవది, ఆదిలాబాద్ అసెంబ్లీ పరిధిలో మేము 78,000 ఓట్లు సాధించడం జరిగింది. బీజేపీ కంటే కేవలం 4,500 ఓట్లే మేము వెనుకబడి ఉన్నాము పార్లమెంట్లో. ఇదంతా కూడా నేను ఆదిలాబాద్ ప్రజలకి, ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలందరికీ కూడా, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజక ప్రజలకి అందరికీ కూడా చేతులు జోడించి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి ఆశీర్వాదం వల్లనే మేము ఎంపీ స్థానాన్ని గెలుపు దగ్గర వరకు వచ్చి ఆగిపోవడం జరిగింది. ఇదంతా ప్రజల యొక్క గొప్పదనం. ఈ ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో, అసెంబ్లీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణక్క గారి యొక్క గెలుపు కోసం అహర్నిశలు పగలు రాత్రి కష్టపడ్డటువంటి కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, శ్రేణులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అలాగే మైనస్ 2,50,000 నుంచి దాదాపుగా 1,80,000కి మీరు దాదాపు ప్లస్ అయినారు. అయితే అంతేకాకుండా ఒక దాదాపు ఇక్కడ ప్రజలు అంటారు ఏంటంటే, ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఇక్కడ అంతరించిపోయింది ఆదిలాబాద్లో అనేటటువంటి ఒక స్థితిలో పార్టీని ఒక మంచి ఊపుకైతే తీసుకొచ్చిన వ్యక్తి కంది శ్రీనివాసరెడ్డి అంటారు. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క ఓట్ల శాతం కూడా పెరగడంలో ఇదంతా కూడా అంటే రాబోయేటటువంటి ఎన్నికల్లో ఈ జోష్ ఎలా ఉండబోతుంది?
గత మున్సిపల్ ఎలక్షన్ని ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన మున్సిపల్ ఎలక్షన్లు తీసుకుంటే మాకు కేవలం 9,000 కంటే తక్కువ ఓట్లు రావడం జరిగింది ఆదిలాబాద్ పట్టణంలో.
అలాంటిది ఇప్పుడు మేము ఆదిలాబాద్ పట్టణంలో 40,000కు పైచిలుకు ఓట్లను సాధించి బీజేపీ కంటే కూడా అత్యధిక ఓట్లని ఆదిలాబాద్ టౌన్లో సాధించడం, ఇదంతా మా ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజల యొక్క ఇచ్చినటువంటి ఆశీర్వాదం. బేల మండలంలో లీడ్ సాధించినాం. ఆదిలాబాద్ రూరల్ మండలంలో ఒక 4 గ్రామాలు తప్ప చాలా గ్రామాలలో లీడ్ సాధించినాం. ఆదిలాబాద్ ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ దాదాపు 20,000 లోపు ఓట్లకే పరిమితమైంది. దాన్ని అసెంబ్లీ ఎలక్షన్లలో 48,000 ఓట్లకు తీసుకెళ్లడం నా అదృష్టంగా భావిస్తా ఉన్న, ప్రజల ఆశీర్వాదం పెట్టడం వల్లనే. అలాగే ఇప్పుడు ఆ 48,000 ఓట్లు 78,000 ఓట్లు అయినాయి, అంటే అదనంగా 30,000 ఓట్లని సాధించడం జరిగింది. ఇదంతా కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క ఆశీర్వాదం, వాళ్ళ కృషి, శ్రమ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేణులు అందరూ కూడా కలిసికట్టు కష్టపడ్డారు. ఆ తర్వాత మమ్మల్ని దీవించినటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించిండ్రు, మమ్మల్ని దీవించిండ్రు. ఆ తర్వాత ప్రతి ఊర్లో కూడా చదువుకున్నటువంటి మేధావులు కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని మమ్మల్ని దీవించిండ్రు. మీరొక్కటి ఏ చరిత్రనైనా తిరిగేయండి ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో కానీ బీఆర్ఎస్ పార్టీలో కానీ గత 75 ఏళ్ళల్లో ఎవ్వరికీ ఈ ఓట్లు రాలేదు. చిలుకూరి రామచంద్రారెడ్డి గారి రాజకీయ జీవిత చరిత్రలో పాపం ఆయనకి ఎప్పుడు కూడా 78,000 ఓట్లు రాలేదు. పడాల భూమన్న గారికి రాలేదు. జోగు రామన్న గారికి కూడా 78,000 ఓట్లు ఎప్పుడూ రాలేదు. 75 సంవత్సరాల చరిత్రలు అంటే మీరు అప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలా, ఓట్లు పెరిగినాయి అంటారు కదా, అప్పుడు డైరెక్ట్ కంటెస్ట్ ఉండే, అయితే కాంగ్రెస్ టీడీపీ తలపడ్డమో లేదా కాంగ్రెస్ బీఆర్ఎస్ తలపడ్డమో జరిగేది. డైరెక్ట్ కంటెస్ట్ ఉండే, ద్విముఖ పోటీ ఉండే. ఇప్పుడు త్రిముఖ పోటీలో ట్రయాంగిల్ ఫైట్లో మేము 78,000 ఓట్లు సాధించడం, కేవలం 4,500 ఓట్లు మాత్రమే బీజేపీ కంటే తక్కువ వచ్చినాయి. ఇదంతా కూడా ఆదిలాబాద్ ప్రజలు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం. ఇదే ఊపుని కొనసాగిస్తాం. వచ్చే ఇప్పటికిప్పుడు మీ ఎలక్షన్ల ఈ ఆదిలాబాద్ పట్టణంలో వచ్చినటువంటి ఓట్లను మీరు తీసుకుంటే 49 వార్డులలో 37 వార్డులని కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతా ఉన్నది. అంటే మున్సిపల్ పీఠం కాంగ్రెస్ పార్టీదే. ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీలు కానీ, మండల్ ప్రెసిడెంట్లు కానీ, సర్పంచ్లు కానీ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ పట్టు వదలని విక్రమార్కుల్లాగా కార్యకర్తల్ని కాపాడుకుంటుంది, నాయకుల్ని తయారు చేసే కర్మాగారము కాంగ్రెస్ పార్టీ అవుతుంది.
వచ్చే ఇప్పుడు మేము 50,000 నుంచి 78,000 ఓట్లు సాధించినాం. వచ్చే ఎలక్షన్లలో 1,20,000 ఓట్లు సాధించి బంపర్ మెజార్టీతోని ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడం ఖాయం.
చివరిగా కార్యకర్తల్లో అంటే చిన్నపాటి అంటే తేడాతో ఓడిపోతున్నారు కదా, కార్యకర్తల్లో ఒక రకమైన నైరాశ్యం అనుకుంటే కనుక దాన్ని ఎలా భరోసా కల్పిస్తారు?
ఒకటి, రాజకీయాలలో కార్యకర్తలందరికీ, నాయకులకి, శ్రేణులకి విజ్ఞప్తి, రాజకీయాలలో గెలుపు ఓటమి సర్వసాధారణం. కంది శ్రీనివాసరెడ్డి ఓడిపోతే అమెరికా పోతాడు, గెలిచిన అమెరికా పోతాడు అన్నోళ్ళకి నేను మరొక రిజల్ట్ చూపించిన, కంది శ్రీనివాసరెడ్డి ఇక్కడనే ఉంటాడు. 50,000 ఓట్లని 78,000 చేసిండు, రేపు 78,000 ఓట్లని 1,20,000 చేస్తాడు. ఇక్కడనే ఉంటాము, ఇక్కడే కుర్చీ వేసుకొని ఉంటాము. నేను గెలిచినా ఓడినా ఆదిలాబాద్ ప్రజలకే నా జీవితం అంకితం. ఆదిలాబాద్ ప్రజలకి సేవ చేస్తూనే ఉంటా నిరంతరం. గెలిచినా ఓడినా నా జీవితం అంతా ఆదిలాబాద్ ప్రజలకే అంకితం. వాళ్ళ సేవలోనే నేను ఎప్పుడు ఉంటా. నన్ను ఆదిలాబాద్ ప్రజల నుంచి ఎవ్వరూ విడదీయలేరు. ఆదిలాబాద్ ప్రజలకు నాది ఆత్మబంధుత్వము. ఒక బిడ్డ, ఒక కొడుకు తండ్రి, లేదా ఒక కొడుకు తల్లి బంధుత్వము, లేదా ఒక అక్కకు తమ్మునికి ఉన్నటువంటి బంధుత్వము నాది ఆదిలాబాద్ ప్రజలతోని, లేదా ఒక అన్నకు తమ్మునికి ఉన్నటువంటి బంధుత్వము. నన్ను ఆదిలాబాద్ ప్రజల నుంచి ఎవ్వరు వేరు చేయలేరు. నేను నిరంతరం ఆదిలాబాద్ ప్రజల కోసమే నా సేవల్ని అంకితం చేస్తా. ఇప్పుడు ఈ 78,000 ఓట్లు రావడంతో మా మీద ఇంకా మరింత బాధ్యత పెరిగింది. మా సేవా కార్యక్రమాల్ని విస్తృతం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ పథకాల్ని గడప గడపకు తీసుకెళ్తాం. మా మీద ఉన్నటువంటి ఈ మా భుజస్కంధాల మీద ఏదైతే పెట్టినరో, మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలా, నరేంద్ర మోడీ అనేటువంటి ఒక బ్రహ్మరాక్షస పదార్థానికి వ్యతిరేక దిశలో మేము గాలిని తిప్పగలిగినాం. అంటే నరేంద్ర మోడీ ప్రభంజనము ని తట్టుకొని కూడా మేము న్యూట్రల్ చేయగలిగినామంటే ఇదంతా కూడా ఆదిలాబాద్ ప్రజల ఆశీర్వాదం మాత్రమే. దీనికి మేము ఆదిలాబాద్ ప్రజలందరికీ రుణపడి ఉన్నాం. ఆదిలాబాద్ ప్రజలారా, మీ బిడ్డ కంది శ్రీనివాసరెడ్డిని మీరు పదే పదే ఆశీర్వదించిండ్రు, నన్ను కన్న బిడ్డలాగా చూసుకున్నారు, నన్ను మీరు నిరంతరం పువ్వుల్లో పెట్టి చూసుకున్నారు, మీ తమ్మునిలాగా, కొడుకులాగా, మీ యొక్క అన్నలాగా నన్ను ఆదరించిండ్రు. కంది శ్రీనివాసరెడ్డి నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యమేమో, నేను ఆదిలాబాద్ ప్రజల మీ అందరు నన్ను ఇంత ఆశీర్వదించడము, ఇదంతా కూడా నాకు చాలా సంతోషంగా ఉన్నది. నా జీవితం మీకే అంకితం. అలాగే మీరు ఎన్ని అవకాశాలు ఇచ్చినా కూడా ఆ అవకాశాల్ని నా సర్వశక్తిని కూడా ఆదిలాబాద్ ప్రజల కోసమే వాడతా. ప్లస్ మరొక విషయం ఇక్కడ చెప్పాలా, ఇక్కడ ఆదిలాబాద్లో కష్టపడ్డటువంటి మా కొంతమంది నాయకులు ఉన్నారు. ఇప్పుడు బేలా మండలం నుంచి అద్భుతంగా పటిమ చూపినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ నేను రామదాస్ నాక్లే గారు కావచ్చు, సంజయ్ గుండావార్ గారు కావచ్చు, ఫైజుల్లా గారు కావచ్చు, వామన్ వాంకడే గారు కావచ్చు, మంచి మంచి నాయకులు నిరంతరం కష్టపడ్డారు. అలాగే ఆదిలాబాద్ పట్టణంలో లోక ప్రవీణ్ రెడ్డి గారు 14 వార్డులను ఇన్ఛార్జ్గా తీసుకొని వారు పాపం మనసా వాచా కర్మేన పనిచేసింది 24 గంటలు. జహీర్ రంజానీ గారు, ఈరోజు జహీర్ రంజానీ గారి పుట్టినరోజు కూడా వారికి కూడా మా మున్సిపల్ వైస్ చైర్మన్ వారికి జహీర్ రంజానీ గారు మీకు నిండు నూరేండ్లు, మీ మునిమనమల్ని చూసేంత వరకు కూడా మీరు మంచిగా బతికి మంచి ఆదిలాబాద్ ప్రజలకు సేవ చేయాలని జహీర్ రంజానీ గారికి బర్త్డే విషెస్, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. అట్లనే మా కలాల శ్రీనివాస్ గారు కానివ్వండి, రాషీద్ గారు కానివ్వండి, అందరూ నాయకులు కూడా, మా కౌన్సిలర్లు సాయి ప్రణయ్ గారు కానివ్వండి, మన రామేశ్వర్ గారు కానివ్వండి, లక్ష్మణ్ గారు కానివ్వండి, వెంకన్న గారు కానివ్వండి, అందరూ కూడా మనసా మన కేఆర్కే కాలనీ నుంచి ఆనంద్ గారు కానివ్వండి, మనసా వాచ కర్మేన కృషి చేసిండ్రు. వారందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మా రూరల్ మండల నాయకులు కూడా చారి గారు కానివ్వండి, సుధాకర్ గౌడ్ గారు, భోజారెడ్డి, ఎల్మ భోజారెడ్డి గారు, రాంపూర్ భోజారెడ్డి గారు, ఆ తర్వాత ఇట్లా అనేక నాయకులు కూడా పనిచేయడం జరిగింది. అందరికీ కూడా అనుకుంటా పోతన యాదవ్ గారు, అంటే అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. కంది శ్రీనివాసరెడ్డి నాయకులందరికీ కూడా నిరంతరం కూడా మీ బిడ్డ, మీ ఎవ్వరికీ అన్యాయం జరగదు, మిమ్మల్ని అందరినీ గుండెలో పెట్టి కాపాడుకునేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్నటువంటి మంచి నాయకులు, పేరున్న నాయకులు, గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో, వార్డు స్థాయిలో మంచి పేరున్నటువంటి నాయకులు, మీకు కాంగ్రెస్ పార్టీ ఒక మంచి అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ని, అద్భుతమైనటువంటి వేదికను అందిస్తుంది. మీ అందరినీ కూడా సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతా ఉన్నాము. ఈ 78,000 ఓట్లు సాధించిన ఆదిలాబాద్ ప్రజల కోసం మీలాంటి మంచితనం, మంచి నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మరింతగా ఓట్లు సాధించి ఆదిలాబాద్ని అభివృద్ధి చేసే విధంగా మనం కృషి చేయవచ్చు. ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి మంచి నాయకులకి, మంచి నిజాయితీ ఉన్నటువంటి, నియత్తు ఉన్నటువంటి మంచి నాయకులందరినీ కూడా నేను స్వాగతం పలుకుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీలోకి రండి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని హక్కున చేర్చుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ద్వారానే మీరు ప్రజలకి మరింత ఎక్కువగా సేవ చేయగలుగుతారని నేను బలంగా నమ్ముతున్నా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకునేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని హామీ ఇస్తా ఉన్నాను.
అది కార్యకర్తలు ఎవరు అధైర్యపడవద్దని, ఖచ్చితంగా తాను ఇక్కడే ఉంటానని, అలాగే గెలుపోటములు సహజమని, పార్టీ ఓడినప్పటికి కూడా ఇక్కడ ఓటింగ్ శాతం పెరగడం, తర్వాత ఓట్ల శాతం పెరగడం, ఇదంతా కూడా వచ్చేటటువంటి ఒక ఎన్నికలకు ఒక బలాన్ని ఊపునిస్తుందని, అదే ఊపుతో అదే బలంతో రానున్నటువంటి ఒక ఎన్నికల్లో కూడా తిరిగి సత్తా చాటాలని చెప్పేసి కంది శ్రీనివాసరెడ్డి కోరుతున్నారు. కెమెరా పర్సన్ మహేందర్ రెడ్డితో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.